సూర్యగ్రహణం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఒకటి ఆదివారం భాద్రపద మాసం అమావాస్య రోజు, అంటే మహాలయ అమావాస్య రోజు సంభవించనుంది. అదే రోజు తెలంగాణలో బతుకమ్మ పండుగ కూడా ప్రారంభమవుతుంది. అయితే ఇది పాక్షిక సూర్యగ్రహణం. ఈ క్రమంలో ఇది ఏ ఏ దేశాల్లో కనిపిస్తుంది, ఏ ఏ దేశాల్లో కనిపించదో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీ మహాలయ అమావాస్య రోజు పాక్షిక సూర్యగ్రహణం సంభవించనుంది. ఈ మహాలయ అమావాస్య రోజు సంభవించబోయే ఈ సూర్యగ్రహణం భారత్లో కనిపించదని పండితులు చెబుతున్నారు. భారత్తో పాటు పాకిస్తాన్, శ్రీలంక, నేపాల్, ఆఫ్ఘనిస్తాన్, నార్త్ అమెరికా వంటి ప్రాంతాల్లో కూడా కనిపించదట. ఈ గ్రహణం కేవలం ఆస్ట్రేలియా, అట్లాంటిక్, న్యూజిలాండ్, పసిఫిక్ మహాసముద్రం వంటి ప్రాంతాల్లో కనపడనుంది. ఈ పాక్షిక గ్రహణం భారత కాలమానం ప్రకారం రాత్రి పది గంటల యాభై తొమ్మిది నిమిషాల నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు కనపడుతుంది. ఈ గ్రహణం సమయంలో సూర్యుడిలో ఎనభై ఐదు శాతం చంద్రుడి వెనుక దాగి పాక్షికంగా కనిపిస్తుంది. అయితే యోగులు, ఆధ్యాత్మికంగా సాధన చేసే వారికి ఈ గ్రహణం అద్భుతమైన అవకాశం. ఎందుకంటే ఈ గ్రహణం సమయంలో చేసే జపాలు, ధ్యానం, దానాలు విశేషమైన ఫలితాలు ఇస్తాయని పండితులు చెబుతున్నారు. అలాగే సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ఏర్పడే ఈ సూర్యగ్రహణం సింహరాశిలో సంభవిస్తుందని కొందరు, కన్యారాశిలో సంభవిస్తుందని మరికొందరు పండితులు చెబుతున్నారు. ఈ గ్రహణం ఎక్కువ శాతం సముద్ర ప్రాంతాల్లో కనిపించడం వల్ల సముద్రంలో అల్లకల్లోలం ఏర్పడే అవకాశాలున్నాయి. కాబట్టి తీర ప్రాంతాల్లో ప్రజలు జాగ్రత్తలు పాటిస్తూ అప్రమత్తంగా ఉండటం మంచిదని పండితులు చెబుతున్నారు. మరో విశేషం ఏమిటంటే ఈ ఏడాదిలో ఇదే చివరి సూర్యగ్రహణం కావడం. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి.